హలో అండి, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to vijayalaxmivantillu. ఈరోజు నేను మీకు టమాటా చారు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నాకు తెలిసి అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ అందరికీ టమాటా చారే. ముందుగా ఈ టమాటా చారు కోసం ఒక మూడు టమాటాలు తీసుకొని బాగా శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కోసి కుక్కర్లో వేసుకొని ఇందులోకి ఒక టూ గ్లాస్ వాటర్, కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఉప్పు అలాగే కొద్దిగా జీలకర్ర వేసి కుక్కర్కి మూతని ఫిక్స్ చేసి విజిల్ పెట్టుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. ఇలా మెత్తగా ఉడికితే చాలండి. దీని దీనికోసం ముందుగా మనం చింతపండు నానేసుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. చూసారా టమాటాలు ఎలా ఉడికిపోయాయో. ఇప్పుడు ఈ ఉడికిపోయిన టమాటాలని మిక్స్ చేయాల్సిన అవసరం లేదండి, బాగా ఉడికిపోయాయి కాబట్టి వీటిని ఇట్లా మిక్సర్ తోటి మొత్తం స్మాష్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేస్తే మిక్సీలో ఎలా అయితే అయిపోతుందో అలా అంత ఇదిగా అయిపోతుంది, మిక్స్ అయిపోతుందండి, మొత్తం స్మాష్ అయిపోతుంది. చూసారా, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జుగా తీసుకొని వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్, ఒక కప్పు దాకా వాటర్ వేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ముందుగా ఒక మూకుడు తీసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక మూడు ఎల్లిపాయలను దంచి వేసుకోవాలి. ఎల్లిపాయలను ముందుగా దంచి వేయడం వల్ల స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత పోపు గింజలు వేసుకోండి. ఆవాలు, మెంతులు, కొద్దిగా పెసరపప్పు, శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కరివేపాకు, కొద్ది జీలకర్ర, అలాగే ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిరపకాయలను ఇవన్నీ వేసి పోపు పెట్టుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం టమాటాలో సాల్ట్ వేసాము కాబట్టి చూసి రుచికి తగ్గట్టుగా వేసుకోండి. సాల్ట్ వేసి ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. చూసారా, ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న టమాటా చారుని వేసి ఒక రెండు రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత రుచి చూసి ఉప్పు సరిపోతే మళ్ళీ కొద్దిగా ఉప్పు కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కారం, కారం వేసి ఉడికించుకోవాలి. ఇందులో కొద్ది ధనియాల పొడి వేసి ఉడికించుకోండి. కొద్దిగా ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, అంతే. ఇవి వేసి బాగా ఉడికించుకోవడం వల్ల, ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవడం వల్ల వేడి వేడి టమాటచారు రెడీ. మీలో ఎంతమందికి ఈ టమాటచారు అంటే ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పండి. మా పిల్లలకి ఎప్పుడు ఫేవరెట్ ఇదే. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్.